కామ్రేడ్ రామారావు గారికి గత నెల 30వ తేదీ 31వ తేదీ జరిగినటువంటి రామారావు గారి హత్యకు కారకులైన దోషులను శిక్షించాలని ఈరోజు జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రులు ఎర్రా శ్రీనివాసరావు గారు, ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పెద్దలు జాన్ వెస్లీ గారు, అలాగే సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పోతినేని సుదర్శన్ గారు, సిపిఐ పార్టీ జాతీయ కౌన్సిల్ సభ్యులు హేమంత్ రావు గారు, వేదిక మీద ఉన్నటువంటి ఎంఎల్ న్యూ డెమోక్రసీ, అలాగే సిపిఎం పార్టీ రాష్ట్ర జిల్లా నాయకులు, హాజరైనటువంటి మీడియా మిత్రులు, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ కమర్ గారు, ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరైనటువంటి సిపిఎం పార్టీ శ్రేణులు, ముఖ్యంగా పాతర్లపాడు గ్రామానికి సంబంధించినటువంటి రామారావు గారి మీద అభిమానంతో మరి ఇక్కడికి వచ్చినటువంటి వారి కుటుంబ సభ్యులు, స్వరాజ్యం గారు, విజయ్ కాదు, మేమంతా కూడా రామారావు గారి వెంట ఉన్నామని పాతర్లపాడు నుంచి వచ్చినటువంటి మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజుకి 26 రోజులు అవుతా ఉంది రామారావు గారు చనిపోయి. కానీ ఈ రోజు వరకు కూడా చంపబడినటువంటి రామారావు గారి అభిమానులం, చంపబడినటువంటి రామారావు గారి కుటుంబ సభ్యులు అందరం పేగులు తెగేదాకా రామారావు గారికి న్యాయం చేయాలని అడుగుతా ఉంటే చంపినటువంటి వాడు కడుపులో చల్లగా వదలకుండా ఇంట్లో పడుకున్నటువంటి చరిత్ర ఈ ఖమ్మం జిల్లా రాజకీయాల్లో జరుగుతూ ఉన్నది. ఒక్కసారి మనం దీన్ని ఆలోచించాలి. ఎందుకని మనం ఎందుకు రోడ్డు మీదకి వచ్చి అడగాలి, చంపినటువంటి వాడు ఎందుకు కదలకుండా ఉండాలి అనంటే, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి, ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క మరి తను కను సైగతోటి ఈ జిల్లా రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో మరి నేనున్నాను, నాకు తెలవకుండా శివుడాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదన్నట్టుగా, మరి నేను లేకుండా ఇది ఏమీ జరగదన్నట్టుగా ఇవాళ నిమ్మకు నీరెత్తినట్టుగా భట్టి విక్రమార్క గారు ఉంటున్నారు. అందుకనే సుదర్శన్ గారు చెప్పినట్టుగా ఈ నియోజకవర్గానికి బాధ్యత వహిస్తున్నటువంటి మీరు, ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యత వహిస్తున్నటువంటి మీరు రామారావు గారి యొక్క మరణానికి కూడా, చావుకు కూడా, హత్యకు కూడా మీరే బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాను. చాలా మంది అనుకోవచ్చు, రామారావు గారికి 75 సంవత్సరాలు, ఎవరి మీదకి తగాదకపోయేవాడు కాదు, ఎవరిని దురుసుగా మాట్లాడేటువంటి వాళ్ళు కాదు, ఆయన మీద రాజకీయ కోపం ఏముంటది అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఆ గ్రామ చరిత్ర కానీ, ఆ మండల రాజకీయాల గురించి తెలిసినటువంటి వాళ్ళకి కానీ మరి చాలా మందికి తెలుసు. రామారావు గారు జిల్లాలోను రాష్ట్రంలోను వివిధ బాధ్యతలు నిర్వర్తించి తిరిగి గ్రామం వస్తున్నాడు అని తెలవగానే శత్రువుల యొక్క గుండెల్లో, కాంగ్రెస్ వాళ్ళ గుండెల్లో ఆనాడే రైళ్లు పరిగెత్తినాయి. మరి ఆ తరువాత అర్ధరాత్రి పూట పొన్నంగారు డివిజన్ కార్యదర్శిగా ఉన్నటువంటి సమయంలో అర్ధరాత్రికి రాత్రి ఆ ఊరు గ్రామ కార్యకర్తలను పోలీస్ స్టేషన్లో ఉంచితే ధర్నా చేయాల్సినటువంటి స్థితి వచ్చింది. ఎందుకు అంటే రామారావు గారు ఊళ్ళోకి వచ్చాడు, మళ్ళీ సిపిఎం పార్టీ మరి గతంలో లాగానే మరి అభివృద్ధి చెందిద్ది, అందుకనే రామారావు గారిని ఏ రకంగానైనా లేకుండా చేయాలనేటువంటి కుట్ర ఆనాడే ప్రారంభమైంది. కానీ మరి దాన్ని ఇంతవరకు కాపాడుకుంటూ ఆ గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలు నిలబెట్టుకుంటూ వచ్చారు. కానీ ఇటీవల జరిగినటువంటి బతుకమ్మ ఉత్సవాల సందర్భంగా కానీ వచ్చినటువంటి రిజర్వేషన్లు క్రమం కానివ్వండి, ఇవన్నీ చూస్తే తప్పనిసరిగా రామారావు గారి నాయకత్వంలో చింతకాని మండలంలోనే మరి సిపిఎం పార్టీ ఎగిరేటువంటి జెండా పాతర్లపాడు గ్రామం అనేటువంటిది అందరి నోటా విన్నటువంటి మాట. అందుకనే రామారావు గారు ఉన్నంత కాలం ఈ గ్రామంలోనూ, ఈ మండలంలోనూ, ఈ ప్రాంతంలోనూ మనం ఏమీ చేయలేము, ఏదో ఒక రకంగా మనం ఆయన లేకుండా చేయాలి అనేటువంటి కుట్ర ఉన్నది. అందుకనే 75 సంవత్సరాల మనిషిని ఏం చేయాలని మాకేముంటది అని అనగానే చాలా మంది మరి నిజమేనేమని అనుకుంటున్నారు. కానీ అది 75 సంవత్సరాలు కాదు, ఆయన వయసు 75 సంవత్సరాలైనా ఆయన మార్క్సిస్టుగా ఉన్నటువంటి ఆలోచన ఇప్పటికీ కూడా యువకుడుగానే ఎర్ర జెండా పట్ల అంకిత భావంతో ఉన్నటువంటి వ్యక్తి రామారావు గారు. అందుకనే వాళ్ళ యొక్క ఆలోచన మధిర నియోజకవర్గంలో ఏ విధంగా ఉంది, ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను అడిగినా ఏం చెప్తున్నాడు అంటే, మా నియోజకవర్గంలో మా భట్టి గారికి ఎదురు లేకుండా ఉండాలి, మరి వేరే ప్రశ్నించేటువంటి వాళ్ళు ఉండటానికి వీల్లేదు. రేపు జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆయన డిప్యూటీ స్పీకర్ సీఎంగా ఉంటే పక్కన ఇంకొక పార్టీ సర్పంచ్ కూర్చోవద్దు, పక్కన ఇంకొక పార్టీ ఎంపీపీ కూర్చోవద్దు, పక్కన ఇంకొక పార్టీ జడ్పీటీసీ కూర్చోవద్దు, పక్కన ఇంకొక సింగిల్ విండో చైర్మన్ కూర్చోవద్దు, కూర్చుంటే కాంగ్రెస్ వాళ్ళే కూర్చోవాలి. అందుకనే ఎవరు ఎదురొచ్చినా వాళ్ళను తొక్కుకుంటూ పోతాం, ఎవరు ఎదురొచ్చినా వాళ్ళను లేకుండా చేస్తాం అనేటువంటి ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. కానీ ఆ కుట్రలో నుంచే ఈరోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలు. అందుకనే మరి చూస్తా ఉన్నాం, ఒకటెమ్మటొకటి వరుసగా జరుగుతున్నటువంటి మధిర నియోజకవర్గ హత్యలు చాలా చూడటానికి బాగా కనపడవచ్చు, కానీ భట్టి గారి యొక్క స్వభావం ఏమిటి అనేది మరి ఫస్ట్ నుంచి మధిర నియోజకవర్గ రాజకీయాలను పరిశీలిస్తే పొట్ట మేడి పండు చూడు మేడిపై ఉండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు అని లోపల వేరే పార్టీ లేకుండా ఉండాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాడు. ఆనాడు నుంచే కేసులు ప్రారంభమైనాయి. ఆనాడు నుంచే మరి సిపిఎం పార్టీ పట్ల కానివ్వండి, ఎదురుగా ఉన్నటువంటి పార్టీ పట్ల ఒక రకమైనటువంటి అణచివేత ప్రారంభమైంది. కానీ నేను ఈ వేదిక నుంచి హెచ్చరిక చేస్తా ఉన్నా, ఒకవేళ మీరేదో వేరే నియోజకవర్గాల్లో ఎదురు లేకుండా, వేరే పార్టీ లేకుండా, వేరే జెండా లేకుండా మీరు చేయాలని అనుకుంటే అక్కడ సాధ్యమవుతుందేమో కానీ మధిర నియోజకవర్గం నైజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి గడ్డ మధిర నియోజకవర్గం. పోరాటాలకు ఊపిరిలూదినటువంటి బోడేపూడి వెంకటేశ్వరరావు గారు, నల్లమల గిరిప్రసాద్ గారు, వట్టికొండ నాగేశ్వరరావు గారు, అనేక మంది అమర వీరుల్ని నిలిపినటువంటి గడ్డ మరి మధిర నియోజకవర్గం. అందుకనే ఆ గడ్డ మీద ప్రజాస్వామ్యం లేకుండా, ప్రశ్నించేవారు లేకుండా మీరు చేయాలని అనుకుంటే అది మీకు పొరపాటే అవుతుంది. అందుకనే ఎప్పటికైనా ఈ వేదిక ద్వారా ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి దాడులు ఏకపక్షంగా ఒక రైతు, పొద్దుటూరులో ఉన్నటువంటి ఒక రైతు నా పొలాన్ని ఫలానా వాళ్ళు ఆక్రమించుకున్నారు, నాకు న్యాయం చేయండి అని అంటే పోలీస్ స్టేషన్ పోతే దరఖాస్తు తీసుకోరు, ఎంఆర్ఓ ఆఫీసు పోతే దరఖాస్తు తీసుకోరు. చివరికి నాకు చావే శరణ్యం అని చెప్పేసి బోజడ్ల ప్రభాకర్ అనేటువంటి ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటే ఆ తర్వాత అతనికి న్యాయం జరిగింది. ఇది వాస్తవా కాదా? ఒక రైతు కరెంట్ షాక్ కొట్టి చనిపోతే ఆ రైతు కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి ధర్నా చేస్తే అక్కడ ఉన్నటువంటి మండల పార్టీ నాయకుల మీద, వైస్ ఎంపీపీ హనుమంతరావు గారి మీద, వాళ్ళ మీద కేసులు, హత్యానేరం కేసులు పెట్టినటువంటిది. ఇది వాస్తవం కాదా ఈ కాలంలో? అందుకనే ఇటువంటి ఈ ఘటనలన్నీ కూడా ఏం చెప్తా ఉన్నాయంటే మా మధిర నియోజకవర్గంలో ప్రజాస్వామ్యం లేదు, మా పోలీసులు చాలా సమర్థవంతంగా పనిచేస్తున్నారని మీరు అనుకుంటా ఉన్నారు. కానీ నేను అడుగుతా ఉన్నాను, ఇప్పుడు తెలంగాణ పోలీసు సేవ చచ్చినటువంటి వాళ్ళు కాదు, మీరు సమర్థులనే చెప్తున్నారు. ఏం చెప్తా ఉన్నారు? నిన్న మొన్న మనం పత్రికల్లో చూస్తే కరేబియన్ దీవుల్లో ఉన్నటువంటి ఐబొమ్మ రవిని కూడా పట్టుకొచ్చిన మేము మనగాళ్ళు అని చెప్తున్నటువంటి పోలీసులు రామారావు గారిని చంపినటువంటి వాళ్ళని ఎందుకు 26 రోజులుగా పట్టుకోలేకపోతున్నారని చెప్పేసి మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే మీ యొక్క చిత్తశుద్ధిని, మీ యొక్క నిజాయితీని రాజకీయాల్లో నిరూపించుకోవాలని అంటే రామారావు గారి హత్యకు కారకులైనటువంటి దోషుల్ని వెంటనే పట్టుకొని శిక్షించాలి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి డిమాండ్ చేస్తూ తప్పనిసరిగా ఈ ప్రజా పోరాటాల్లో మేము కూడా మీ వెంట ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.